అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం గురజాపు లంక కమని వరద ముంపుకు గురైన లంక ప్రాంతాల్లో పూరి గుడిసెలో నివసిస్తున్న పేదలకు రెడ్ క్రాస్ చైర్మన్ ఢిల్లీ నారాయణ తార్పాలిన్ నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ప్రకృతి విపత్తుల సంభవించిన ప్రాంతాలలో పేద ప్రజలను ఆదుకుంటలో రెడ్ క్రాస్ సంస్థ ముందుంటుందని తెలిపారు. అలాగే ముంపునకు గురైన లంక ప్రాంతాల్లో పశువులకు పశుగ్రాసం లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారని వారికి పశుగ్రాసం దానా అందిస్తామని అన్నారు. పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఆ పదలో ఆపదలో ఉన్న పేదలకు సహాయం చేయడమే రెడ్ క్రాస్ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఈ సందర్భంగా సహాయం అందించిన రెడ్ క్రాస్ చైర్మన్ ఢిల్లీ నారాయణకు కమని వలసలు తిప్ప ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
ఇలా తిరగలేదు, ఒక్కసారి ఇటు తిరగ.
ఆ కిట్టు కూడా రవి రవి కిట్టులకి రా, నువ్వు దాచుకుంటావు కిట్టు, దాచుకుంటావు.
ఇచ్చి
మనకి ఆపద ఉన్నప్పుడు ఆదుకునే సంస్థ నుంచి అప్రూవ్డ్ అయింది ఆ సంస్థ. ఎవరి ప్రమేయం లేకుండా దాన్ని మన దూరం చిన్న గారి ప్రోత్సాహంతో, ప్రెసిడెంట్ గారి ఆదేశాలతోటి కొంతమంది ఉన్నారని చెప్తే మేము విజయవాడ పెద్ద విజయవాడ తీసుకొచ్చాం. ఇది ఎవరికి ఇవ్వకుండా యూటిలైజ్ చేసుకుంటే మంచి పథకాలు ఇవి. మీకు కూడా బాగుంటుంది. సాధారణంగా అటు ఇటు పోయి తీసేసుకుంటారు, ఇచ్చిన
అనేసరి ఇటు
ఉన్నాడు వీడు? ఎన్నాడా?
ఇలా కాక అమ్మ నువ్వు కూడా తల్లి.
ఫోను మనకి ఇచ్చేద్దాం.
చిన్న కొంచెం వాటర్ ఏమైనా కలిసి వచ్చిందని తిత్తా. ఒక్కసారి ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇప్పుడు తిరగండి సార్. అటు చూడమ్మా.
కొంచెం దూరం.
చూడగలరు.
ఆయన తీసుకోవట్లేదు వాళ్ళ మనిషి పర్లేదా? కాదా? రోడ్డు మీద నుంచోని, రోడ్డు మీద నుంచోని వాళ్ళు అలా చూడు, అలా చూడు, అలా వంక చూడు.
అని రా. చూడమ్మా, అలా చూడు, అలా చూడు. పక్కన అదే చెయ్యి.